ఎల్జీ పాలిమర్స్ ఇష్యూ జరిగినప్పుడు అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కేజీహెచ్కి వచ్చి పేషెంట్లు చూసి ఆంధ్ర మెడికల్ కాలేజ్ ఆడిటోరియంలో మీటింగ్ పెడతాం జరిగింది. అప్పుడు నేను గణబాబు గారు కూడా వెళ్ళాం. కోటి రూపాయలు నష్టపరిహారం ప్రకటించారు. చిన్న చిన్న గాయాలు తగిలిన వాళ్ళకి 1,00,000 రూపాయలు, తూతూ మంత్రంగా వైద్య శిబిరం ఏర్పాటు చేసి వైద్య శిబిరంలో వచ్చిన వాళ్ళకి 5,000 రూపాయలు ఇచ్చారు. 11 మందికి కోటి రూపాయలు ఇచ్చి తర్వాత ముగ్గురు చనిపోతే రెండో రోజు మూడో రోజు తీవ్ర గాయాల పాలైన వాళ్ళు, వాళ్ళకి ఇప్పటికి కూడా 1 రూపాయి ఇచ్చావా? ఎల్జీ పాలిమర్స్ లో ఇంత ఇష్యూ జరిగితే నువ్వు సంఘటనా స్థలికి వెళ్ళావా? వెళ్ళలేదు. ఎవరిని కనీసం ఎమ్మెల్యేని కూడా అక్కడికి వెళ్ళనిచ్చే పరిస్థితి లేదు ఆ రోజు. కనీసం అక్కడ ఆవులు గేదెలు ఇవన్నీ చనిపోతే కాంపెన్సేషన్ లేదు. హాస్పిటల్ కడతానన్నావు, హాస్పిటల్ లేదు. అసలు ఎక్కడైనా ఒక ఇష్యూ జరిగినప్పుడు సంఘటనా స్థలికి వెళ్ళాలని సైకో జగన్మోహన్ రెడ్డికి ఎప్పటికీ ఆయనకు బుద్ధి రాదు. సంఘటనా స్థలికి వెళ్ళకపోతే అసలు ఇష్యూ ఎలా జరిగింది, పరిశ్రమలో ఏ తప్పిదాలు ఉన్నాయి ఏంటనేది ముఖ్యమంత్రికి ఎలా తెలుసు చెప్పండి. ఇంకా మతి భ్రమించి మతి లేని మాటలు ప్రజలు గుణపాఠం చెప్పినా సరే ఈయనకు బుద్ధి రాలేదు. ఇప్పుడు ఈ ఇష్యూ ఉంది, ఎసెన్షియల్ కంపెనీ జరిగింది, అనకాపల్లి హాస్పిటల్కి వెళ్ళావు, సంఘటనా స్థలానికి వెళ్ళలేదు. మెడికవర్ లో పేషెంట్లు ఉన్నారు, వెళ్ళలేదు. అసలు తీవ్రంగా గాయాలైన వాళ్ళు మెడికవర్ లో ఉన్నారు, నువ్వు వెళ్ళలేదు, సంఘటనా స్థలానికి వెళ్ళలేదు. అదేమంటే డబ్బులు ఇచ్చే వరకు బాడీ ఇందాక పల్లా గారు చెప్పినట్టు వాళ్ళ నాయకులు మార్చురీ దగ్గరికి వచ్చి లేనిపోని మాటలు బాడీలు తీసుకెళ్లొద్దని. నీకు అసలు పరిపాలన తెలియక 5 సంవత్సరాలు సర్వనాశనం చేసావు ఆంధ్ర రాష్ట్రాన్ని. అప్పుడు నీరబ్ ప్రసాద్ గారు ఇప్పుడు చీఫ్ సెక్రటరీ గారు ఆధ్వర్యంలో ఒక కమిటీ చేశారు, ఆయన నివేదిక ఇచ్చాడు. 5 సంవత్సరాలు అసలు నువ్వు దాన్ని బయటికి తీసావా, బుట్ట దాఖలు చేసావు. వీటన్నిటికీ యాక్సిడెంట్లకు అదే కారణం. చంద్రబాబు నాయుడు గారు వచ్చారు, మెడికవర్కి వెళ్ళారు, కేజీహెచ్కి వెళ్ళారు, మార్చురీకి వెళ్ళారు, సంఘటనా స్థలానికి వెళ్ళారు. అసలు సంఘటనా స్థలానికి వెళ్ళకపోతే ఇష్యూ ఎలా తెలుసుద్ది? నువ్వు ఎల్జీ పాలిమర్ టైంలో నువ్వు అన్ని మాటలు చెప్పి ఒక్క మాట నెరవేర్చావా విశాఖపట్నంలో?